తతశంకాశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యస్త స శబ్దస్తు ములో భవత్. తతశంకాచ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్య హన్యస్త శబ్దస్తు ముళ్ళో భవత్. ఇక్కడ భీముడు శంఖారావాన్ని పూరించాడని, శంఖారావాన్ని పూరించినప్పుడు కౌరవ సైన్యమందుల పౌరుషం వచ్చింది. ఈ కౌరవ సైన్యంలో ఉన్నటువంటి మొత్తం ఎవరైతే ఉన్నారో సైన్యము, కౌరవ రాజులు అందరూ కూడా శంఖాలతోనూ తప్పెట్లతోనూ అదేవిధంగా పెద్ద పెద్ద మ్రోగించే వస్తువులతోనూ వాళ్ళ యొక్క శబ్దాన్ని బాగా మ్రోగించారు. ఆ శబ్దానికి దిక్కులు మొత్తం, కురుక్షేత్రంలో ఉన్న దిక్కులు మొత్తం పెక్కటిల్లిపోయాయి. ఇక్కడ సేనాధిపతి యొక్క భీముడు ఏం చేశాడంటే పెద్ద పెద్ద శంఖాలతో ధ్వనిని పుట్టించాడు. ఆ ధ్వనికి మొత్తం కూడా ఆ నాదం సింహనాదం వలె ఉంది, సింహం గర్జించినట్టుంది. ఈ సింహ గర్జనకు మొత్తం పాండవ సైన్యంలో ఉన్నటువంటి సైనికులు మొత్తం విపరీతమైన ఉత్సాహాన్ని రేకెత్తించాడు భీమసేనుడు. అప్పుడు మూకుమ్మడిగా ఒక్కొక్కరు వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులతో రణధ్వనులను మోగించారు. ఈ మ్రోగించినటువంటి రణధ్వనిని గమనించినటువంటి కౌరవసేన ఏం చేసిందంటే, కౌరవులందరూ కౌరవసేన కూడా వాళ్ళు కూడా పెద్ద పెద్ద వస్తువులతో ఆయుధాలతో వాళ్ళు ధ్వనులు చేశారు. ఆ ధ్వనులు శబ్దానికి కురుక్షేత్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలకు కానీ, జంతువులకు కానీ, అక్కడ ఉన్న మనుష్య గణానికి కానీ మొత్తం కూడా దిక్కులు పెక్కటిల్లేలా ఆ ధ్వనుల శబ్దానికి చెవులు మోత మోగిపోయింది. అది దీని యొక్క వాక్యం. జై శ్రీకృష్ణ.